ఈ వాచ్ కూడా సెవెంటీ థౌసండ్ రా.
నాకు సంబంధం లేదన్నా.
మూడు ఏ లేదు, నువ్వు ఇటువరకు నువ్వు కొడతా మరి. నేను దిమాగ్ ఖరాబ్ చేయకు, లోపల వేపిస్తా నేను చూడు మరి. సీఏకి ఫోన్ చేస్తాను నేను, ప్రభాకర్ సార్. బండి దీని బండి
బండి రాదన్నా నాకు.
నీకు ఎవరెవరో తిడుతున్నారు కదా చుట్టుపక్కల వాళ్ళు.
వచ్చిన వాళ్ళు అందరు తిడుతూనే ఉన్నారు అమ్మా.
హే గాయ్స్, ఈరోజు ఏంటంటే పొట్టిమహి ఉన్నాడు కదా, పొట్టిమహి గానితోటి మనము ప్రాంక్ చేయబోతున్నాం అనమాట. ఏంటంటే వాచ్ షాప్లో నేను వాచ్ తీసుకొని వచ్చేస్తా, తర్వాత ఈ పొట్టుని పట్టేసుకుంటారు అక్కడ. సో వీడి రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ వేసుకోండి. స్టార్ట్ చేద్దామా? అన్న ఏదన్నా మంచి వాచ్ చూపించండి అన్న.
చూడు
నాకేనా
నీకు కాదురా, డాడీకి ఇంటికి పంపాలి. నీకు కావాలా చెప్పురా, కావాలంటే తీసుకో.
కావాలి?
కావాలా తీసుకో.
ఎంతలో చూస్తా,
లక్ష రెండు లక్షలు
ఆ?
ఎంత
ఎంత కావాలి?
అది ఎంతో కొంత చూపించండి అన్న.
ఎంతో ఇప్పుడు నీ బడ్జెట్ ఎంత? ఇప్పుడు ఎంత? ఐదు వేల
అన్న? ఫస్ట్ అయితే నాకు ఇవ్వన్న, వీడి తర్వాత కానీ
ఐదు ఐదు వేల నీ చేతులు వస్తాయరా? నీకు
నేను తీసుకుంటా.
నాకు రాదు.
నీకు ఎంత కావాలా? నీకు
ఈ వాచ్ కూడా సెవెంటీ థౌసండ్ రా. నా మంచిగా అనిపిస్తుందా స్టైల్గా?
ఇంకా మస్తు ఉంది. ఇది
అరే బాగుందా? లైటింగా బాగుందా?
చెప్తాను
Model model super model హడల్ హడల్.
ఎంత అన్న ఇది?
ఫిఫ్టీన్ థౌసండ్ ఉన్నది.
పదిహేను వేల.
పదిహేను వేలేనా?
అన్న, ఇది స్పోర్ట్స్ అయితే
ఫోన్ వాది. హలో
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. వెనకాల ఏమైతుందో కూడా చూసుకోవట్లేవా?
తీసుకోరా ఏదో ఒకటి
కాదన్న, ముప్పై వేలే వాడు పెడతాడన్నా.
పెట్టు, సంపాదిస్తావా?
పెట్టు.
వస్తున్నాయి కదా.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏవో వాచ్ తీసుకొని పోతున్నా,
ఫోన్ మాట్లాడు సార్, ఫోన్ మాట్లాడు సార్.
వాచ్ తీసుకొని పోవద్దు కదా. కన్నా పోతుండు. ఏమా నువ్వు ఏడుకోతున్నావు? వాచ్ పోతుంది కదా,
చూస్తాను. ఇక ఉంటాడు అన్న, ఇక్కడ కిందనే ఉంటాడు అన్న.
ఏడుంటాడు?
వీళ్ళ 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 అన్ననే, మీ అన్ననే కదరా
వాచ్ తీసుకొని పోతాడా మరి? అన్న అయితే వాచ్ తీసుకొని పోదు కదా.
వీడు ఉన్నాడు కదన్నా,
ఒకే ఛానల్ ఇద్దరు వీడియోలు చేస్తారు వీళ్ళిద్దరు.
ఆయన లే లే అట్లా ఉండదు. వాచ్ ఫోన్ చెయ్యి. అరే ఏమన్నా నేను తెలిసిన వాళ్ళని చెప్పి వాచ్ చూపెడితే వాచ్ తీసుకొని చేతికి పోతే ఎట్లా?
ఫోన్ చేయరా.
ఫోన్ వచ్చింది కదా అన్న, ఫోన్.
కరెక్టే, వాచ్ తీసుకొని పోయాడు. ఇప్పుడు వాచ్ మారుస్తే ఇప్పుడు డూప్లికేట్ వాచ్ పెడితే చేతికి అది ఏం తమ్ముడు, తెలిసిన వాళ్ళని నేను వాచ్ ఇస్తే తీసుకొని పోయాను.
ఏయ్
ఏ నీ దగ్గర పైసలు లేవా? ఫోన్ అయినా పెట్టే, ఫోన్ అయినా పెట్టే.
ఏనా నా ఫోన్
అరే నువ్వు విన్నా ఉండు, ఫోన్ చేయి. అరే అమ్మ వాచ్,
ఫోన్ తీసుకురాలే మేము, ఫోన్ చేయరా?
ఫోన్ కలుస్తలేదన్నా.
అరే ఫోన్ వాచ్ తీసుకొని వాడు కదా తమ్ముడు,
ఇంకో నెంబర్ కాల్ చేయి.
ఎత్తుతలేడన్నా.
ఎత్తకుంటే ఎట్లా మరి?
ఎత్తుతలేడు
ట్రై చేయరా,
వాచ్ దింపిపోయింది కదా మరి. ఇప్పుడు
ఏ ట్రై చేయరా.
అన్న.
సీసీ కెమెరాలు ఓపెన్ చేస్తారా?
చెయ్యి.
అన్న మళ్ళీ వస్తాడన్న, ఇక్కడ ఉంచుకో ఇక్కడ.
ఈయనే పోయిండన్న అందుకనే.
రికార్డింగ్ అయితేనే ఉంది.
మరి ఆయన ఆయన వచ్చే వరకు నేను ఉంచుకోను ఇక్కడే.
అయినా అట్లెట్ల వాచ్ తీసుకుపోయినాక వాచ్ చూడనీకి వచ్చింది కదా.
అన్న వీళ్ళు ఇదే పని చేస్తారు ఇద్దరు కలిసి దొంగలు.
దొంగలు దొంగతనం చేస్తారు.
ఏ అన్నా
ఏ యాప్
నాగేష్ పైనుంచి సెక్యూరిటీని తీసుకురా.
సెక్యూరిటీ తీసుకో లోపల వేసినారు.
ఓనా నాకేం తెలుసు అన్నా, దొంగతనం కాదన్నా.
నిన్న నిన్న
దొంగలంట కదా మీరు ఇప్పుడు.
ఎవరు చెప్పారు?
ఏంది వాళ్ళ ముఖాలు చూసి అర్థం చేసుకోవాలన్న మీరైనా, మీరు ఎట్లా ఇస్తారు వాచి?
ఏయ్
కాదు వాచేది.
ఇద్దరు వచ్చి తమ్ముడు అన్నాడు కదా ఇప్పుడు, అన్న తమ్ముడు అంటున్నారు కదా వీళ్ళిద్దరు.
ఒక్క నిమిషమా, నేను నేను ఫోన్ చేస్తున్నా ఎస్ఐకి. ఇట్లా వా దుకాణం మరి ఏడొస్తుండు మరి?
ఎస్ఐయా? ఎందుకన్నా అది వస్తాడన్నా, వస్తాడన్నా కింది
ఎంతసేపు నిలబడతారా మూచి ముడుచుకుంటా.
నేను జర ఫోన్ మజాక్ అనుకుంటున్నావు.
ఏ మాకు తెలియదు ఏమి వెళ్తున్నావు.
ఇగో
అన్న, కిందికి పోయి వస్తాడన్నా.
ఒక్క నిమిషం.
ఏ డబ్బులు కడిసి తీసుకురా నేను.
అన్నా
నువ్వు ఇట్లా
ఆయన తెంగేస్తే నాకేం సంబంధం అన్నా?
మీ అన్న అని చెప్పలేదా నువ్వు?
నాకు సంబంధం లేదు, నువ్వు వచ్చినావుగా నువ్వు
వచ్చిన పిలిస్తే వచ్చినానా?
మరి. ఇప్పుడు నీ ఏమంటే తమ్ముడు తమ్ముడు అన్నాడు కదా మరి.
నాకు సంబంధం లేదన్నా, నేను వెళ్ళిపోతున్నా.
ఇక ఫోన్ వస్తుందా నాగా? సర్నార్ పిఎస్కి ఫోన్ చేయి.
ఏ అన్నా పిఎస్ ఏందన్నా, వస్తాడన్నా అన్న, వస్తాడన్నా.
మన ఏ రావాలే మరి, ఫోన్ చేయి.
ఏం తెలుసు చెప్పన్నా?
మీ అన్న తమ్ముడు అంట కదా నీకు, నువ్వు సొంతం కాదు కిరాయి అయితే ఏదైతే ఏముంది.
సొంతమైతే కాదు కదా.
మమ్మీ డాడీ ఉన్నారా? ఏడుంటారు?
ఇంటికాడ
అమ్మకు ఫోన్ చేయి. మీ మీ కొడుకు ఇట్లా వాచ్ చూడడానికి వచ్చి దొంగతనం చేస్తుండు వాచ్ మొత్తం. ఏడా ఉండేది నువ్వు? బిఎన్ రెడ్డా? బిఎన్ రెడ్డిలా కార్పొరేటర్ ఎవరు?
తెలియదన్నా ఎవరు.
ముద్ద పవన్ కుమార్ కదా. మాట్లాడతా ఫోన్ the, అమ్మకు ఫోన్ చేయి.
ఎందుకన్నా తంతదమ్మా, వద్దన్నా.
ఫోన్ చేయను ఇప్పుడు తంతాడు కాదు మరి. నువ్వు మీ అన్న అన్న వచ్చి వాచ్ దిగిపోయాడు, వాచ్లు చూపెట్టినా వాచ్లు ఎత్తుకోవేయండు మూడు.
నాకు సంబంధం లేదన్నా.
ఏ లేదు నువ్వు ఇటువరకు నువ్వు కొడతా మరి నన్ను.
చేయలే మరి.
కొడతాయిందన్నా, కొడతాయిందన్నా.
ఆ మరి నేను కొట్టా, నేను కస్టమర్వి నువ్వు, అయినా దొంగ కస్టమర్వి నువ్వు, కస్టమర్వి దొంగ కస్టమర్.
కాదు దొంగ గింగ అనకన్నా.
నేను మరి ఏమనాలే మరి?
దొంగతనం ఎవడు చేసిండు అన్న? అన్న చేసిండు.
మీ తమ్ముడు, మీ అన్న, నీ తమ్ముడు కదా మరి నువ్వు, మీ అన్న అన్నావు కదా.
సొంత సొంతమైతే కాదు.
సొంతమైతే ఈ కిరాయి అయితే ఏముంది,
ప్లాన్తోనే వచ్చిర్రు కదా, ప్లాన్తోనే వచ్చిర్రు కదా.
ఆయనతోటి వచ్చిర్రు,
ప్లానా?
మరి
ప్లాన్ తోటి వచ్చిర్రు వీళ్ళు.
ఏ నాకు సంబంధం లేదు.
కుదర ఏ డేట్ నువ్వు వీడు ఉండాలే, నువ్వు రాత్రి వాచ్ వచ్చే వరకు నేను లోపల కొట్టి ఇది తాళం
ఏ నాకు సంబంధం అన్నా.
లే, నేను పట్టుకున్నాక మొత్తం పది మంది వచ్చినా అయిపోలేదు.
నాది కూడా బా అన్నా.
లేవు లోపల లే, పైకి ఎక్కువాలి నువ్వు.
ఏందన్నా
దిమాగ్ ఖరాబ్ చేయకు, లోపల వేపిస్తా నేను చూడు మరి. సీఏకి ఫోన్ చేస్తాను నేను, ప్రభాకర్ సార్. ఇట్లా దుకాణంలోకి వచ్చిండు దొంగతనం చేసిండు వాచ్ అని. సీసీ కెమెరా రెండు గిట్లు ఉన్నాయి, నువ్వు ఎత్తుకుపోయింది గిట్లా చూపెడతా నేను
అయినా సేస్
అన్నా.
రికార్డింగ్.
నేను నా బీపీ లేపకున్నా నాకు అసలే.
ఓ నీకు బీపీ ఉండొచ్చు, నేనేం
ఏందన్నా
ఫోన్ ఏడుంది?
చేయాలి?
ఫోన్ ఎందుకన్నా?
ఫోన్
అది నాదన్నా, అది నా ఫోను.
మరి నా వాచ్ ఎందుకు తీసుకోపోయాను?
అన్న చేతిలో ఏమైనా ఉందా
వచ్చి లక్ష రూపాయల వాచ్ చూపెడుతున్నాడు ఇంకా దొంగ అమ్మా పెద్ద.
అన్నా? నా నా చేతిలో ఉంటే చెప్పన్నా. నాకు
నువ్వు లక్ష రూపాయలు నోటంతా లేవు, నువ్వు లక్ష రూపాయలు
లక్ష రూపాయల నోటు ఉంటుందా ఉంటుందా అన్న?
అంత బండలు పెడితే కూడా ఆ బండలంతా కూడా కావా అంటున్నా.
అగో వచ్చిండు. దానికే ఇది చేస్తారేందన్నా?
అరే ఏం బ్రదర్ వాచ్ అట్లా తీసుకోపోయినాను, మొత్తం దొంగలు దొంగలు అంటారు మరి ఇలా అందరినీ.
ఆ ఫోన్
దొంగతనం చేసినావారా?
ఎవరు దొంగతనం చేసిన అన్న? నువ్వు మాట్లాడుతా అంటే బయటికి వెళ్ళాను, అంత లోపల అన్నోళ్ళు ఇది చేస్తుర్రు.
అవును, నీ ఎంబడి వచ్చిన వాళ్ళకి పట్టుకుంటారు ఎప్పుడు కానీ.
ఇప్పుడు వాళ్ళిద్దరు నాకు సంబంధం లేదు, తమ్ముడు తమ్ముడు వాచ్ తీసుకొని పోయాడు మరి.
కాదు, ఇప్పుడు దొంగతనం చేసిండా?
ఇప్పుడు
వాచికం లేవవ్యా, నాకు సంబంధం లేదు
అమ్మకు ఫోన్ చేయి, మీ మమ్మీకి ఫోన్ చేయి.
ఎవరన్నా నేను వాచ్ తీసుకుపోయినా ఇదే వాచ్ కదా.
అన్న. ఇదే వాచ్
నువ్వే ఇచ్చినావు కదా మరి.
మాకు తెలుసు, అంతా చూసినాం.
నేను ఎక్కడ ఇచ్చినానా?
అవు మరి
మీరే ఇచ్చిర్రు. ఇది వాచ్, ఇది వాచ్, ఇది బాగుంటుంది మీరే అన్నారు అని కింద చూసినా అన్న.
నువ్వు వచ్చినావు కదా తమ్ముడు, ఏ కింద చూడు, పైన చూడు, లోపల చూడు.
ఇక నువ్వు నడు
సరే వదిలేనా.
నడు మళ్ళీ సార్.
ఏమో ఏం ఎందుకన్నా అన్న? చక్కగా మాట్లాడన్నా, కస్టమర్ అన్నా.
ఇట్లా దొంగ కస్టమర్లా.
కస్టమర్ అయితే దొంగతనం చేస్తావు.
ఇప్పటిదాకా అన్న కాదని చెప్పిన
అది కాదు, అన్న కాదని చెప్పిండు. వాచ్ దానికి వాచ్ నేను నేను వింటున్నా
అన్న కాదని చెప్పినావా? నిజంగా చెప్పిండా?
దమ్ దమ్.
ఉండు. అరే వీడు గ్రామంతా వింటూనే ఉన్నా
వీడియో కూడా తీసినావా అంకుల్?
సార్ ఎస్ఐ వచ్చిందంట జర.
నేను. నువ్వు పట్టుకొని నువ్వు వాచ్ తీసుకొని మళ్ళీ నువ్వు మళ్ళీ కాదన్ను, మళ్ళీ నువ్వు
సార్ పిఎస్కి ఫోన్
ఎవరు తీసుకున్నారు సార్? నా నేను తీసుకున్నానా?
వాళ్ళు చెప్తుండే కదా, వీడియో చూపిస్తున్నా అంటుంది కదా.
వీడియో ఉంది కదా, రికార్డింగ్ ఉంటుంది కదా.
వీడియో తీసుకుంటే అన్న అన్న తీసుకోపోయిండు.
నువ్వు మళ్ళీ ఉన్నావు ఇంత లాస్ట్ కొడితే ఎగిరి
అన్న చక్క మాట్లాడన్నా.
అన్న కాదు సారు, ఎస్ఐ సార్.
అవుతావు, మళ్ళీ మాట్లాడుతున్నావు బోసుడికే.
దిమాగ్ ఖరాబ్ చేసి కూడా కదా వచ్చి
ఏంది
దారా రే.
ఆడ కళ్ళు కంపౌండ్లో కూర్చోపో.
అంతగాడు ఎక్కన్నా
ఎవరు? మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి, నేను కాదు.
ఏ ఇంకో
కాదన్నా మరి గుద్దల్లం చేస్తారేందన్నా మరి? ఓ ఇలాంటి షాపులు మేము ఎన్నో చూసినాం.
నీకు ఎవరెవరో తిడుతురు కదా చుట్టుపక్కల వాళ్ళు.
వచ్చిన వాళ్ళు అందరు తిడుతూనే ఉన్నారు అమ్మా. అరే నేను చూసినారా బాయ్ నిన్ను ఎక్కడో అంటుండు, మళ్ళీ దొంగతనం చేసినావు అంటుండు.
తిడుతున్నానా నేను? తిడుతుండు.
తిట్లేనా
ఆ లావు బొట్టేసుకొని పెద్ద ఎక్స్ట్రా చేసు.
అన్న? తిట్లేనా?
లామ్స్లో పెట్టి వచ్చేస్తా ఏమనుకుంటున్నావు?
మంచి మాట్లాడు.
ఇట్లా తీసి ఇట్లా ఎత్తేసి ఇట్లా దా ఎత్తేద్దా ఉందా?
నేను కూడా వచ్చేస్తానా?
ఇప్పుడు కంపౌండ్లలో దాగి అవుట్ అయిపోతారు, ఆడ ఇట్లా ఫోన్లు కొట్టేస్తారా నిన్న నిన్ను.
అరే దొంగ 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 వాచి కొట్టేసిండు దొంగ. చూసుకోండి మంచిగా.
మేమెందుకు దొంగ అవుతాము?
మీరు దొంగ
దెంగిపోయినా నువ్వు వాచు నువ్వు ఏ నువ్వు నాలుగే వీలకు మొత్తం తొక్కేసా దిమాగ్ ఖరాబ్ అయితే దొంగవు నువ్వు.
దొంగ దొంగ
ఎవరిని తొక్కుతావనా?
బండి తిని బండి
బండి రాదన్నా నాకు.
అరే నువ్వు వద్దంటే ఇంటిలో ఏమైనా చేసుకో, నేను పోతున్నా అన్న. నేను పోలీసులు అప్పగించండి ఏమైనా చేయండి అన్న. మరి ఏంద్రా వచ్చేయమంటే మళ్ళీ ఎదురెదురు మాట్లాడుతున్నావు.
కాదన్నా పోలీస్ కాదన్నా, ఎక్కువ చేస్తున్నా.
దుకాణంలోకి వచ్చి వాచు దెంగిపోతుండు. జర తీసుకో. ఏ కొట్ట కొట్ట కొట్ట
కడుపులో దండం పెట్టు,
కాళ్ళకు పెట్టు,
ఇక్కడ ఇక్కడ ఓ కాకా
ఇక్కడ
కడుపులో దండం పెట్టు అంటాడు ఏంది?
కాళ్ళకు పెట్టు.
నేను కాళ్ళకి ఎవడు పెడతాడా?
మళ్ళీ కడుపులో కడుపులో ఎవరు పెడతారంటే కాళ్ళకు పెట్టు.
కాళ్ళకి ఎందుకు పెడతాడన్నా? అసలు సారీ ఎందుకు చెప్తారు చెప్పు?
అరే వాచ్ ఎందుకు తీసుకున్నావు అంటే మళ్ళా
నువ్వు దొంగతనం చేసినావు.
వాచ్ ఒకటి తీసుకున్నానా?
వదిలేండి అన్నాడు, పాపం అన్నాడు.
పాపమా?
పాపం లేదు ఏం లేదు, ఎందుకు?
ప్రాంక్ చేస్తురా?
ఇంకా.